Hi friends, welcome to Telugu Muchatlu channel. Karthika Deepam two serial గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టాప్ టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకెళ్తుంది ఈ సీరియల్. ఇక ఈ సీరియల్లో నటించే ప్రతి ఒక్కరికి సోషల్ మీడియాలో భారీగానే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమి విశ్వనాథ్ అలాగే నిరుపం పరిటాలకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడింది. ఇక ఈ సీరియల్లో నెగిటివ్ పాత్రలో నటించిన ఒక నటి తాజాగా ఎంగేజ్మెంట్ చేసుకుని షాక్ ఇచ్చింది. మరి ఆ నటి ఎవరో ఆమె గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సీరియల్లో శోభాగా నటించిన శిల్పారెడ్డి తాజాగా ఎంగేజ్మెంట్ చేసుకుంది. ఈమె గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఈమె తిరుపతికి చెందిన అమ్మాయే. ఇక ఈ సీరియల్లో నెగిటివ్ షేడ్స్తో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకుంది శోభ అలియాస్ శిల్పారెడ్డి. తాజాగా బెంగళూరుకి చెందిన సుధాకర్ రెడ్డిని ఈమె ప్రేమించింది. పెద్దల అంగీకారంతో ఆమె తాజాగా ఎంగేజ్మెంట్ చేసుకుంది. ఈయన బెంగళూరుకి చెందినవాడు. ఇక నటి శిల్పారెడ్డి ఎన్నెన్నో జన్మల బంధం అనే సీరియల్తో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత ముక్కుపుడకలో అలేఖ్య పాత్రతో అందరినీ మెప్పించింది. ప్రస్తుతం నెగిటివ్ షేడ్స్తో karthika deepam two సీరియల్లో నటిస్తుంది ఈ ముద్దుగుమ్మ. తాజాగా ఎంగేజ్మెంట్ పిక్స్ని షేర్ చేస్తూ తన ఆనందాన్ని అభిమానులతో పంచుకుంది శిల్పారెడ్డి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్స్ సైతం ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతూ కమెంట్స్ చేస్తున్నారు. మరి కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్న నటి శిల్పారెడ్డికి మీరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న నటి శిల్పారెడ్డి ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే నోటిఫికేషన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching this video.